ఇస్లాంలో లేని మరియు ముస్లింలు కల్పించుకున్న కొన్ని ఆచారాలు. చాలామంది ముస్లింలు కొన్ని ఆచారాలను ఆచరిస్తూ ఉంటారు, కానీ ఇస్లాం ప్రకారం వాటికి ఎలాంటి ఆధారాలు ఉండవు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి కొంతమంది ముస్లింలు నేర్చుకున్నారు, కల్పించుకున్నారు. ఇస్లాంలో లేని కొంతమంది ముస్లింలు కల్పించుకున్న కొన్ని ముఖ్యమైన ఆచారాల గురించి తెలియజేస్తాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, చివరి వరకు చూడండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మొదటిది, ఆడపిల్ల పుష్పవతి అయితే ఫంక్షన్ చేయడం. ఆడపిల్ల మెచ్యూర్ అయితే కొంతమంది ముస్లింలు ఫంక్షన్లు చేస్తూ ఉంటారు. ఇలా చేయమని ఇస్లాంలో ఎక్కడా లేదు. ఇది కొంతమంది ముస్లింలు ఎక్కడో చూసి నేర్చుకున్నది. రెండోది, అమ్మాయి గర్భవతి అయితే 9వ నెలలో శ్రీమంతం చేయడం. కొంతమంది ముస్లింలు కూడా శ్రీమంతం చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఇస్లాంలో వీటికి ఎలాంటి ఆధారాలు లేవు. ఇది కూడా వేరే వాళ్ళని చూసి నేర్చుకున్నదే. మూడోది, దిష్టి పోవాలని ఎర్రనీళ్ళు తీయడం, ఉప్పు వ్యక్తుల పైనుండి తీయడం. ఇస్లాం ప్రకారం ఇలా చేయడం తప్పు. ఏ రోజు కూడా ప్రవక్త వారు దిష్టి కోసం ఎర్రనీళ్ళు తీయలేదు, ఉప్పు పైనుండి తీయలేదు. ఇది కొంతమంది ముస్లింలు కల్పించుకున్న ఆచారం. నాలుగోది, పిల్లలు పుట్టిన 21 రోజులకి ఉయ్యాల్లో వేసి బారసాల ఫంక్షన్ చేయడం. కొంతమంది ముస్లింలు ఇలా చేస్తూ ఉంటారు. ఇస్లాం ప్రకారం ఇలాంటి ఆచారాలకు ఎక్కడ కూడా ఆధారాలు లేవు. ఐదోది, ప్రయాణం లేదా చావు కోసం బయటికి వెళ్ళొస్తే ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడం. జనరల్గా ఎక్కడైనా ప్రయాణం లేదా చావుకి వెళ్ళొచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవడం, శుభ్రంగా ఉండడం అనేది కామన్. కానీ కొంతమంది ముస్లింలు దాని ఒక ఆచారం లాగా, దాని ఒక మూఢనమ్మకం లాగా చేస్తూ ఉంటారు. అమ్మ బయటకు వెళ్ళొస్తే లేదా చావుకి వెళ్ళొస్తే తప్పకుండా కడుక్కొని లోపలికి వెళ్ళాలని, అంటే అలాంటి నమ్మకాలు కలిగి ఉండడం అనేది తప్పు. ఆరోది, పెళ్లికి ముందు బరాతులు, ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి కొన్ని రసాలు చేసుకోవడం, పెళ్లి తర్వాత కొన్ని రివాజులు, ఇవన్నీ ఇస్లాంలో లేవు. కొంతమంది ఆడవాళ్ళు పరదా లేకుండా కొన్ని రసాలు రివాజులు చేస్తూ ఉంటారు. ఇస్లాం ప్రకారం ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏడోది, ఏదైనా మంచి కార్యానికి వెళ్తున్నప్పుడు ఎవరినైనా ఎదురు రమ్మనడం, తల్లినో కూతురునో భార్యనో ఎవరో ఒకరిని ఎదురు రమ్మంటారు. ఇలాంటివి ఇస్లాంలో లేవు. ఎనిమిదోది, కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు పాలు పొంగించడం. ఇది వేరే వాళ్ళని చూసి నేర్చుకుందే కానీ ఇస్లాంలో లేదు. తొమ్మిదోది, పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకోవడం. పెళ్లి రోజు పుట్టినరోజులు కేకులు కట్ చేసుకోవడం, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడం, ఇవన్నీ ఇస్లాంలో లేవు. వీటికి ఎలాంటి ఆధారాలు లేవు. పదోది, పెళ్ళైన తర్వాత తాలిబొట్లు నల్లపూసలు మెళ్ళ వేసుకోవడం, భర్త క్షేమంగా ఉండాలని. ఇది ఒక కల్పిత ఆచారం. తాలిబొట్టు నల్లపూసలు వేసుకుంటే మీ భర్త క్షేమంగా ఉంటాడా? చాలామంది వాళ్ళ యొక్క భర్త క్షేమంగా ఉండాలని తాలిబొట్లు నల్లపూసలు మెళ్ళ వేసుకుంటారు. ఇది కూడా ఒక కల్పించుకున్న ఆచారం. 11వది, ఎవరైనా చనిపోతే మాతం చేయడం, జుట్టు బిక్కొని బట్టలు చింపుకొని ఏడవడం, కేకలు పెడబొబ్బులు పెడుతూ ఏడవడం, ఇలాంటివన్నీ ఇస్లాంలో లేవు. ఎవరైనా చనిపోతే కన్నీళ్ళు వస్తే కానీ పెడబొబ్బులు పెడుతూ కేకలు పెడుతూ అరవడం ఇలాంటివి లేవు. 12వది, భర్త పోతే గాజులు పగలగొట్టుకోవడం, తాలిబొట్టు నల్లపూసలు తెంచుకోవడం, కాలికి వేళ్ళకి ఉంగరాలు తీసేయడం, ఇలా కొంతమంది ముస్లింలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇస్లాంలో లేవు. ఇవి వేరే వాళ్ళని చూసి నేర్చుకున్నది. 13వది, కొత్త పెళ్లి జంటలకు జుమాగిలు చేయడం, చనిపోయిన వారికి దస్మా చాలిస్మాన్ చేయడం, ఇవన్నీ ఇస్లాంలో లేని ఆచారాలు. నాలుగో రోజు పెళ్లి భోజనాలు పెట్టడం, అంటే చౌతి అంటారు. పెళ్లిళ్ళలో సంగీతం, డ్యాన్సు, స్టెప్పులు, డప్పులు ఇవన్నీ ఇస్లాంలో లేవు. అదేవిధంగా గురువుల ముందు, పీర్ల ముందు వంగి వంగి నమస్కారాలు చేయడం, ఇలా చేయడం ఇస్లాంలో లేదు. సమాధుల మీద పూలు వేయడం, చాదర్లు వేయడం, అదేవిధంగా ఇంటి ముందు దిష్టి తగలకూడదని గుమ్మడికాయలు నిమ్మకాయలు కట్టడం, మిరపకాయలు కట్టడం, ఇవన్నీ ఇస్లాంలో లేవు. కొంతమంది అయితే కొత్త బండి కొనంగానే నిమ్మకాయలు కడతారు. ఇస్లాంలో ఇలాంటి ఆచరణలు లేవు. అదేవిధంగా కొంతమంది ఇల్లు కట్టేటప్పుడు వాస్తు చూస్తూ ఉంటారు. ఇల్లు కట్టేటప్పుడు లేదా ఏదైనా చేసేటప్పుడు వాస్తు చూడడం అనేది ఇస్లాంలో లేదు. సమాజంలో ఇలాంటి ఎన్నో ఆచరణలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనవి మాత్రమే మీ ముందు నేను తెలియజేశాను. ఇస్లాంలో వీటికి ఎలాంటి ఆధారాలు లేవు. ఇస్లాంలో ఇవి లేవు. ఇవి వేరే వాళ్ళని చూసి, వేరే జాతిని చూసి కొంతమంది ముస్లింలు నేర్చుకున్నారు, కల్పించుకున్నారు. ఖురాన్లో కానీ హదీసులో కానీ వీటికి ఎలాంటి ఆధారాలు లేవు. కాబట్టి ఇలాంటి వాటికి ముస్లిం సమాజం దూరంగా ఉండాలి. మన ఆచరణ ఖురాన్ మరియు హదీసులకి అనుగుణంగా ఉండాలి. ఖురాన్ మరియు హదీసుల ప్రకారంగా మనం జీవితం గడపాలి. అంతేగాని వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకోవడం, కొన్ని కల్పించుకొని ఆచరణ చేయడం అనేది ఇస్లాం ప్రకారం కరెక్ట్ కాదు. ఇప్పుడు వరకు ఏదైనా తెలుసో తెలియక చేస్తుంటే అల్లాతో క్షమాపణ వేడుకోండి, తౌబా చేసుకోండి. ఇక నుండైనా ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ఇస్లాంలో లేని ఇలాంటి ఆచారాల నుండి అల్లా మనల్ని రక్షించుగాక. ఆమీన్. ఈ వీడియోని తప్పకుండా మీ బంధుమిత్రులకు మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్. బార్లీ అంటే తలిబిన. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, తలిబిన ఉపయోగించండి. తలిబిన హృదయానికి ప్రశాంతతనిస్తుంది మరియు వ్యాధిగ్రస్తునికి స్వస్థత చేకూరుస్తుంది. తలిబిన వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎవరైతే గుండె సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారో, ఎవరైతే కడుపుకు సంబంధించిన వ్యాధులతో భయపడుతున్నారో, అసిడిటీ, మలబద్ధకం ఇలాంటి వారికి తలిబిన చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తలిబినలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎవరైతే చిన్న పిల్లలు హైట్ పెరగడం లేదో, సరిగా తినడం లేదో అలాంటి వారికి కూడా తలిబిన చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా స్త్రీలు ఎవరైతే యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా తలిబిన సూపర్గా ఉపయోగపడుతుంది. మా వద్ద స్వచ్ఛమైన తలిబిన లభిస్తుంది. కావాలంటే మీరు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ మరియు బార్లీతో తయారు చేసిన స్వచ్ఛమైన తలిబిన మా వద్ద లభిస్తుంది. మీకు కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. జంజం వాటర్, ఇబ్నె మాజా హదీస్ నెంబర్ 3062. జంజం నీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం ఉపయోగపడుతుంది. జంజం నీరు వల్ల కూడా ఎన్నో అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఎన్నో మీరు నెట్లో కొట్టుకోండి, ఎన్నో క్యాన్సర్ కేసులు ఈ జంజం వాటర్ తాగడం వల్ల నయమైపోయాయి. ఈ జంజం వాటర్ గురించి శాస్త్రవేత్తలు ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేశారు. కావాలంటే మీరు నెట్లో కొట్టి చూసుకోండి. ఈ జంజం వాటర్ తాగడం వల్ల శరీరానికి ఎన్నో మినరల్స్ లభిస్తాయి. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ దూరం అవుతాయి. మీ బాడీని డిటాక్సిఫై చేసే శక్తి కూడా ఉంది. జంజం నీరులో అల్లా ఎన్నో ఉపయోగాలు పెట్టాడు. జంజం నీరు అనేది భూమి మీద ఒక గొప్ప అనుగ్రహం. మీకు ఒకవేళ స్వచ్ఛమైన జంజం వాటర్ కావాలంటే, 5 లీటర్ల క్యాన్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నా మీకు కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. స్వచ్ఛమైన ప్యూర్ జంజం వాటర్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.